దేవుని పిల్లలైన మీకు నా మనవి, ప్రభు సన్నిధానంలోకి వచ్చిన తరువాత, బలిపీఠమైన క్రీస్తు ప్రభుల వారిని సమీపించిన తరువాత బలి పశువుగా ఏ మచ్చ ఏ డాగు లేకుండా నీ ఉండాలి. ఆ తరువాత బలి పశువుని వధించి మాంసాన్ని ముక్కలు ముక్కలు చేసి బలిపీఠం మీద పెట్టాలి. నన్ను గమనించాల్సింది, ఆ బలిపీఠం మీద పెట్టి నిప్పుతో అగ్నితో మాంసాన్ని కాల్చాలి. రాత్రంతా కూడా కాల్చబడుతూనే ఉండాలి మాంసం. ప్రియులారా, వినాల్సింది, ఆ పశువు మాంసం రాత్రంతా అగ్నితో కాల్చబడాలి. మాంసం కింద అగ్ని ఉంటే కింది భాగం కాల్చబడుతుంది పచ్చి మాంసం. అందుకని పైన కూడా మంట వేయాలి. అప్పుడు పైన క్రింద మంటలతో ఆ మాంసము పూర్తిగా బూడిదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యాహ్నం సమయం ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ వచ్చావని విడివిడిగా మాంసము విడివిడిగా చేయబడినట్లుగా క్రీస్తనే బలిపీఠం మీదకి వచ్చావా? ఎక్కడున్నావు? ఆలోచన చేయి. క్రీస్తనే బలిపీఠం మీద పెట్టబడిన తరువాత అగ్నితో కాల్చబడాలి. నువ్వు నిజంగా అగ్నితో కాల్చబడుతున్నావా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తాది, నేను ఏ అగ్నితో కాల్చబడాలి అని. ప్రవక్త Jeremiah అంటాడు, నా వాక్యము అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అని చెప్పాడు. ఈరోజు మనం వింటున్నటువంటి వాక్యము అగ్ని. ఈ వాక్యము బలిపీఠం మీద పెట్టబడిన మాంసాన్ని కాల్చి బూడిదగా చేయగల శక్తి ఈ వాక్యానికి ఉంది. ఈ వాక్యాన్ని నీవు స్వీకరిస్తే, వాక్యాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తే ఈ వాక్యం నిన్ను కాల్చి బూడిదగా చేయగలదు. నా మాటలు అర్థమైన బిడ్డలు ఒక్కసారి హల్లెలూయా చెప్దాం. అదేవిధంగా Jeremiah ఇరవైవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో చెప్తాడు, నేను ఆయన పేరు ఎత్తనంటినా, ఆయన నామమును ప్రకటింపనంటినా, ఆయన వాక్యము నా శరీరంలోను నా ఎముకలలోను మూయబడి అగ్నివలె మండుచున్నది అని చెప్పాడు. నిన్ను ఎలాగ కాలుస్తుందంటే దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని నీవు స్వీకరిస్తే నీ లోపలికి వెళ్ళి నీ శరీరంలో అంతరింద్రియాలను, నీ ఎముకలలోను అగ్ని ప్రవేశించి అది కాల్చడం ప్రారంభిస్తుంది. అంతరింద్రియాలలో ఉన్న కల్మషాన్నంతా కాల్చి బూడిదగా చేస్తుంది. నేను ఒక పవిత్రమైన వ్యక్తిగా చేస్తుంది.
ఏ రోజు దయచేసి వినాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. నీ లోపట వాక్యం అనే అగ్ని మండితే నీవు సాధారణంగా కూర్చోలేవు. ఒక వ్యక్తి అగ్ని మంటల్లో ఉన్న వ్యక్తిని చూడండి. ఆ వ్యక్తి చావు కేకలు వేస్తూ ఉంటాడు. కాపాడండి, కాపాడండి, నన్ను కాపాడమని పరిగెత్తు ఏదేదో చేస్తూ ఉంటాడు. అదే రీతిగా దేవుని వాక్యం ఒక వ్యక్తిలో మండితే ఆ వ్యక్తి కూడా అదే రీతిగా స్పందిస్తాడు. అంటే దానర్థం, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించండి, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, నన్ను క్షమించమని ఆ గట్టిగా చావు కేకలు వేస్తాడు. తన ప్రక్కన ఎవరున్నారో పట్టించుకోరు, తన ప్రక్కన ఏం జరుగుతుందో పట్టించుకోరు. నా భార్య ఉందా, నా భర్త ఉన్నాడా, తెలిసిన వారు ఉన్నారా, తెలియని వారు ఉన్నారా అనే ఆలోచన లేదు. వాక్యం ఒక వ్యక్తి లోపల మండడం ప్రారంభిస్తే అటువంటి స్పందన ప్రతి వ్యక్తిలోనూ కలుగుతుంది. ఏ రోజైనా మీకు అటువంటి అనుభూతి కలిగిందా? లేక వచ్చి వాక్యం విని, ఈరోజు ఏదో కొత్త వాక్యం చెప్పారు, ఈరోజు అయ్యగారు చాలా గంభీరంగా చెప్పారు, ఈరోజు ఏదో నీరసంగా చెప్పారు, ఇటువంటి ఆలోచనతో మీరు వెళ్ళిపోయారా? వాక్యము అగ్ని. ఆ వాక్యాన్ని స్వీకరించిన ప్రతి వారిలో అది మండడం ప్రారంభిస్తుంది. నీ అంతరింద్రియాలలో ఉన్న కల్మషం అంతా, నీ చూపులు, నీ ఆలోచనలు, నీ హృదయ తలంపులు అన్నీ కాల్చి దేవుని ఎదుట నిన్ను పరిశుద్ధంగా నిలబెట్టుటకు ప్రయత్నం చేస్తుంది. ఈ పరివర్తన నీలో కలగలేదంటే నీవింకా బలిపీఠం దగ్గరికి రాలేదు. ఈ పరివర్తన నీలో కలగలేదంటే నీవింకా పరిశుద్ధపరచబడలేదు. ఈ పరివర్తన నీలో కలగలేదంటే నీవు బలిపీఠం దగ్గర బలి అర్పించబడలేదు, బలిపీఠం మీద నీవింకా పెట్టబడలేదు. వాక్యమనే అగ్నితో కాల్చబడాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. అది నీ లోపల మండే మంట, దానితో నువ్వు కాలి బూడిదగా కాలేవు. నీ పైన కూడా మంట మండాలి. నా పైన మండ మండాల్సిన మంటేమిటి అని అడిగితే దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ప్రభుల వారు తన శిష్యులతో చెప్పారు, మీరు వెళ్ళి యెరూషలేములో కనిపెట్టండి, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తాదని. వారు వెళ్ళి పది రోజులు ఏక మనసుతో ప్రార్థించడం ప్రారంభించారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ పదవ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారి మీద దిగినది అనని. ఆత్మ దిగినప్పుడు అగ్ని నాలుకలుగా వాళ్ళలో ఒక్కొక్కరు చూస్తూ ఉంటే అగ్ని నాలుకలుగా వారి మీద దిగాది. వారు కాల్చబడ్డారు పరిశుద్ధాత్మ చేత.
కాల్చబడి బైబిల్ సెలవిస్తుంది, వారి దేవుడు వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడారని బైబిల్ సెలవిస్తుంది. ప్రతి విశ్వాసి లోపట వాక్యంతో పైన పరిశుద్ధాత్మతో కాల్చబడుతూనే ఉండాలి. ఎంతవరకు అంటే తెల్లవారేటంత వరకు. యాజకుడు ఆ రీతిగా మాంసాన్ని బలిపీఠం మీద పెట్టి కాలుస్తూనే ఉండాలి. నీకు ఆ అనుభవం ఉందో లేదో దయచేసి ఆలోచన చేయి. కొన్ని పర్యాలు మనం ఓ చక్కటి నోటు పుస్తకాన్ని తీసుకొని ఓ పెన్ను తీసుకొని ప్రతిదీ రాసేసుకుంటూ ఉంటాం. తప్పని నేను చెప్పను, దయచేసి రాసుకో. ఇంటికెళ్ళి మళ్ళా దాన్ని పరిశీలన చేయి. అయితే నా ప్రశ్న, దేవుని దగ్గరికి మనం వచ్చాం, బలిపీఠం దగ్గరికి వచ్చాం. బలిపీఠం మీద పెట్టబడటానికి పరిశుద్ధత ఉండాలి. శరీరంలో ప్రతి అవయవాన్ని వేరువేరుగా చేసి బలిపీఠం మీద పెట్టాలి. అగ్ని దేవుని వాక్యము చేత, పరిశుద్ధాత్మ చేత నేను చచ్చేటంత వరకు కాల్చబడుతూనే ఉండాలి. దయచేసి వినాలి, చచ్చేటంత వరకు లేక క్రీస్తు రాకడ వరకు. నేను చెప్పచ్చు మా చర్చి చాలా పెద్దది, నేను చెప్పచ్చు మా అయ్యగారు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయని. అది కామన్, ప్రతి స్థలంలో జరుగుతున్న సమ కార్యం అది. జరగాల్సిన కార్యం ఏమిటంటే ప్రతి బిడ్డ క్రీస్తు అనే బలిపీఠం దగ్గరికి పరిశుద్ధంగా రావాలి, ముక్కలు ముక్కలుగా చేయబడాలి. ప్రతి బిడ్డ బలిపీఠం మీద పెట్టబడి రోజు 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 వాక్యము చేత పరిశుద్ధాత్మ చేత కాల్చబడుతూనే ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. కొంతమంది అంటారు ఆత్మే లేదని వాళ్ళు కొంతమంది కొంతమంది అంటారు మేం బాప్తీసం తీసుకున్నప్పుడే పరిశుద్ధాత్మ పొందామంటారు. కొంతమంది అంటారు ఈ భాషలేమిటి, దయ్యాలు మాట్లాడుతున్నాయి అంటారు. కొంతమంది అంటారు నేను ఎప్పుడో ఎక్కడ పిఎం శామ్యూల్ గారి కాలంలో ఆత్మ పొందాను, లేకపోతే ఇంకొకరి కాలంలో ఆత్మ పొందానని. ఈరోజు ఈరోజు లేదు, నువ్వెప్పుడో పొందిన ఆత్మ కాదు. రోజు పరిశుద్ధాత్మ నీ మీద దిగాలి. రోజు దేవుని వాక్యం నీ లోపల మండాలి. ఈ రెండు మంటల మధ్యన క్రైస్తవుడు కాలుతూనే ఉండాలి. నువ్వు కాల్చబడుతున్న కొరివిలాగా సర్వశక్తిమంతుడైన దేవునికి కనిపించాలి. ఎప్పుడు ప్రభు చూసినా ఆ మండే మంటల్లో నీవు కనిపించాలి. ఎప్పుడు చూసినా మండే మంటల్లోకి మంటకు సంబంధించింది ఏదొచ్చినా కాల్చబడి బూడిదైపోతుంది. చాలామంది చెప్తూ ఉంటారు, సార్ నేను ఆత్మీయతలో బలంగా లేనండి, నాకేదో చిన్న బలహీనతలు, నేను వాక్యం చదవలేకపోతున్నా, ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాను, ఉపవాసం కూడా ఉండలేకపోతున్నానండి, అసలు నా కన్నీటి ప్రార్థన రావడం లేదు, అయ్యా నేనేం చేయాలి అని. దానర్థం ఈ వ్యక్తి ఇంకా బలిపీఠం దగ్గరికి రాలేదు. ఆ పశువులో ఏదో లోపముంది, ఏదో పాపముంది. అయితే ఒక వ్యక్తి ఆ బలిపీఠం మీద పెట్టబడిన మాంసములాగా అగ్నితో రోజు కాల్చబడాలి. ఆ శ్రేష్టమైన అనుభవం లేకి నీవు రావాలి. దయచేసి గమనించాలి, మీరెక్కడికి వచ్చారు అంటే బలిపీఠం మీద పెట్టబడిన మాంసపు అనుభవం లేకి వచ్చారు. దైవ సేవకుడు చెప్పే ప్రతి మాట మీ లోపల అగ్నిలాగా మండాలి. దైవ సేవకుడు బోధించేటప్పుడు ఆత్మ మీ మీద దిగి ఈ మంటల మధ్యలో నువ్వు కాల్చబడుతూ ఉండాలి. ఇది క్రైస్తవుని యొక్క అనుభవం. ఈ అనుభవం మనకు లేదంటే దాని అర్థం నువ్వు క్రైస్తవుడని చెప్పుకోవడమే వ్యర్థం. నీవు ఈ స్థలంలోకి రావడం కూడా వ్యర్థమే. నన్ను బాగా గమనించాలి. నేనింత కటువుగా మాట్లాడటానికి గల కారణం, దినాలు చూస్తూ ఉంటే, రోజులు గడుస్తూ ఉంటే యేసు ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. నీవింకా కాల్చబడకుండా బూడిద కాకపోతే ప్రభు రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం. అందుకనే గట్టిగా మీతో చెప్తున్నా, ప్రభువుని అడగాలి, నీ వాక్యం నాలో మంటలాగా మండాలి, నీ ఆత్మ నా మీద మంటలాగా మండాలి. క్రైస్తవుడైన నేను, క్రీస్తుని అనుసరిస్తున్న నేను మండుచున్న కొరివిలాగా లేక మంటల మధ్యలో ఉన్న మాంసపు ముక్కలాగా నేను మారాలి ప్రభువా. ఆ రీతిగా నేను మండుతూ ఉండాలి. మా సంఘంలో కానీ, నేను పనిచేసే స్థలంలో కానీ, నా నా ఇంట్లో కానీ మండుతున్న మంటల మధ్యన ఉన్న మాంసపు ముక్కగా నేను ఉండాలి. నేను బూడిద కావాలి స్వామి, నేను బూడిద కావాలి అని ప్రభు దగ్గర ప్రతి బిడ్డ కూడా కన్నీళ్లతో మొరపెట్టాలి. క్రైస్తవ్యం అనేది ఏదో సులభంగా కొన్ని మాటలు బోధించి పంపడం కాదు. క్రైస్తవ్యం అనేది సాతానుడితో సవాలది. సాతానుడు ఖచ్చితంగా ఆయన వాక్యము చేత, ఆత్మచేత మనని ప్రజల్ని సులభంగా శోధనలోకి నడిపిస్తూ ఉంటారు. చాలామంది అంటారు, ప్రార్థించాలి అని ఆశ ఉంది కానీ ప్రార్థించలేకపోతున్నాను. ఉపవాసం ఉండాలి అనే ఆశ ఉంది కానీ ఉపవసించలేకపోతున్నాను. నేను కన్నీటితో ప్రార్థించాలని ఉంది, నాకు కన్నీళ్లు రావడం లేదు. క్రమంగా సహవాసానికి వెళ్ళాలనుంది, ఎందుకు వెళ్ళబుద్ధి పుట్టడం లేదు. ఈ అవలక్షణాలన్నీ ఎందుకు అంటే ఆ పశువులో ఏదో పాపముంది.
ఆ వ్యక్తిలో ఏదో పాపముంది, మచ్చ, డాగు, ఎటువంటి కళంకం లేకుండా నిష్కళంకమైన పశువుగా నీవు ఉంటేనే బలిపీఠం మీద పెట్టబడటానికి యోగ్యమైన వ్యక్తివైతావు. ఆ మంటల్లో కాల్చబడటానికి యోగ్యత నీకు వస్తుంది. మీరెక్కడున్నారు? బలిపీఠం దగ్గరున్న పశువులాగానా? మీరెక్కడున్నారు? వధించబడిన పశువా? మీరెక్కడున్నారు? బలిపీఠం మీద పెట్టబడిన మాంసమా? ఎక్కడున్నారు? ఆ మంటల మధ్యలో కాల్చబడుతున్న మాంసపు ముక్కవా? ఎవరు నీవు? నీ ఆత్మీయ స్థితి ఎంతవరకు వచ్చాది? ప్రశ్న వేయి. యాజకుడు తెల్లవారే వరకు ఆ మాంసాన్ని బలిపీఠం మీద కాలుస్తూనే ఉండాలి. రాత్రులు ఇది జరగాలి. మనం ఎంతవరకు కాల్చబడాలంటే సూర్యోదయం కలిగేటంత వరకు, సూర్యుడు ఉదయించేటంత వరకు ఆ బలిపీఠం మీద మనం కాల్చబడుతూ ఉండాలి. సూర్యోదయం అంటే దాని అర్థం ఏమిటి? మలాకీ గారు చెప్పారు, మత్తయి గారు కూడా చెప్పారు. యేసు ప్రభుల వారు రూపాంతరపు కొండ మీదకి వెళ్ళి రూపాంతరము పొందినప్పుడు ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను అని మలాకీ గారు చెప్తున్నారు. ఆయన నీతి సూర్యుడు అనని. సూర్యోదయం కలిగేటంత వరకు అనగా ప్రస్తుతం మనము చీకటిలో ఉన్నాం. బైబిల్ సెలవిస్తాది. యేసు ప్రభు అంటున్నాడు, నేను వెలుగునై ఉన్నాను, లోకంలోనికి నేను వచ్చాను, అయితే ఆ చీకటి నన్ను గుర్తించలేదు, నేను వెలుగుని అని ప్రభులు వారు సెలవిచ్చారు. ప్రస్తుతం మనం చీకటిలో ఉన్నాం. యేసుక్రీస్తు అనే వెలుగు ఉదయించేటంత వరకు, దానర్థం క్రీస్తు రాకడ వరకు ప్రతి క్రైస్తవుడు, లేక తాను చనిపోయేటంత వరకు ప్రతి క్రైస్తవుడు బలిపీఠం మీద పెట్టబడిన మాంసములాగా దేవుని వాక్యము చేత, పరిశుద్ధాత్మ చేత కాల్చబడుతూనే ఉండాలి, కాల్చబడుతూనే ఉండాలి, కాల్చబడుతూనే ఉండాలి. దైవ సేవకుడు వారిని వారు కాల్చబడి బూడిదవ్వటానికి మంటను రగిలిస్తూనే ఉండాలి. అక్కడున్న కర్రలన్నింటిని కూడా బలిపీఠం మీద పెట్టి కాలుస్తూ ఉంటారు. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఎంతమంది ఆ రీతిగా మీరు కాల్చబడుతున్నారో మీకు తెలుసు. ఎంతమంది కాల్చబడలేదో ప్రభు పాదాలు చెంత కన్నీరు కార్చండి. తండ్రి, నేను కూడా నీ వాక్యము చేత, నీ ఆత్మ చేత బలిపీఠమైన మీ మీద పెట్టబడి కాల్చబడాలి. మీ రాకడ వరకు నేను కాల్చబడుతూనే ఉండాలి. ఎప్పుడో ఫలానా వాక్యం నన్ను దర్శించాది, ఎప్పుడో పరిశుద్ధాత్మ నన్ను దర్శించాది, ఎప్పటి సమాచారంలో ఇప్పుడు చెప్పకూడదు. రోజు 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 నేను కాల్చబడుతున్న మాంసపులాగా ఉండాలి ప్రభా అని ప్రభుని అడగాలి.